నమస్కారం. ఇప్పుడంటే ఓటుకు నోటు అన్నది వచ్చింది, కానీ పూర్వం ఓటుకు నోటు అనే సంప్రదాయం లేదు, సంస్కృతి లేదు. ఇప్పుడు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునే పద్ధతి ఇప్పుడు నడుస్తుంది, కానీ ఆ రోజుల్లో నోటు ఇచ్చి ఓటు వేసేవారు. ఇది చాలా వింతగా అనిపించవచ్చు మీకు. మొదటి స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో ఎన్నికలు జరిగిన తీరుని మనం గమనిస్తే, ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే ఆ రోజుల్లో అభ్యర్థికి అభ్యర్థులు అలాగే త్యాగం చేసిన త్యాగమయులు ఉండేవారు, త్యాగజీవులు ఉండేవారు. తర్వాత సమాజానికి సేవ చేద్దామని ఆలోచన ఉన్న వాళ్ళు ఎక్కువ రాజకీయాల్లో ఉండేవారు. ఇలాంటి వాళ్ళందరికీ మరి పోటీ చేయడానికి అప్పుడు ఖర్చులు తక్కువ అయి ఉండొచ్చు. అలాగే ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన పరిమితులు కూడా తక్కువే ఉండొచ్చు. ఆ తక్కువ అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర లేకుండా ఉండడం వల్ల లేని వాళ్ళు అందరికంటే సామాన్యుడు కూడా ప్రజాస్వామ్యంలో పోటీ చేసే అవకాశాలు ఆ రోజుల్లో ఉండేవి. ఇప్పట్లో నీకు పోటీ చేస్తానంటే నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా ఎంత తేగలవు అని అడిగే పరిస్థితులు ఆ రోజుల్లో లేవు. అందుకనే కావేటి మోహన్ రావు గారైనా నెగ్గారు, పిల్లి అప్పారావు గారైనా నెగ్గారు, బత్తిన సుబ్బారావు గారైనా నెగ్గారు సామాన్యులందరూ. పశ్చిమ గోదావరి జిల్లాకు పెడితే ఇవాళకి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన శ్యామసుందరరావు గారు, ఆయన భీమవరంలో చేశారు, ఆచంటలో చేశారు, అన్ని చేసిన అటువంటి శ్యామసుందరరావు గారు ఇవాళకి ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన శ్యామసుందరరావు ఇవాళకి సైకిల్ మీద తిరుగుతాడు. అలాంటి అభ్యర్థులు ఉన్నారు. అలాగే ఇంకొకటి చిత్తరంజన్ గారు, నరసాపురం నుంచి చేసిన చిత్తరంజన్ గారు కూడా అదే పరిస్థితి. వీళ్ళందరూ ఏంటంటే సామాన్యులు ఎన్నికల్లో నెగ్గారు, సామాన్యంగానే జీవించారు, సామాన్యంగానే జీవిస్తున్న వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. ఇలాంటి రోజులు పోయి వాళ్ళ కోట్లు ఉన్నాయా, నోట్లు ఎన్ని నోట్లు నువ్వు ఒక్కొక్కరికి పంచిపెట్టగలవు అనే ఆలోచనతో ఎలక్షన్లు వచ్చాయి. కానీ పూర్వం అలా లేదు. నోటు ఓటు అనుకున్నాం కదా, ఆ రోజుల్లో ఓటు వేయడానికి అభ్యర్థులు ఓటు అడగడానికి తిరుగుతుంటే వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే వాళ్ళే అభ్యర్థి కార్యాలయానికి శిబిరానికి వచ్చి కానీ రావడం, మేము మిమ్మల్ని బాగా మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పి వాళ్ళు నమస్కారం పెట్టడం, వారికి జేబులో ఓ నోటు పెట్టడం, రూపాయే కావచ్చు, అది బేడే కావచ్చు, పావలాయే కావచ్చు, పది రూపాయలు కావచ్చు. పది రూపాయలు ఇస్తే చాలా గొప్పవాడి కింద అర్థం. సోడా కొట్టువాడి దగ్గర నుంచి, అంటే కిళ్ళి బడ్డీలు ఉండేవి కదా ఆ రోజుల్లో, సోడా కొట్టు, కిళ్ళి బడ్డీ, రిక్షావాడు, ఇలా వాళ్ళు వీళ్ళు భేదభావం లేకుండా డైలీ వేజెస్ మీద రోజువారీ కూలీల మీద పనిచేసే వ్యవసాయ కూలీల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా వారు కలిగిందేదో తమ నాయకుడికి పావలా బేడ ఎంతో జేబులో పెట్టడం, ఓటు వేయడం, మద్దతు ప్రకటించడం, ఇలా నడిచింది తప్ప ఇప్పట్లో ఎంత ఇస్తామని చేతులు చాపే పరిస్థితి ఆ రోజుల్లో లేదు. అందుచేత ఆ విధంగా రాజకీయాలు ఉండబట్టి వాళ్ళు నిస్వార్థంగా పనిచేశారు. అది ఏ ఎన్నికైనా కావచ్చు, సర్పంచ్ ఎన్నిక కావచ్చు, సమితి ప్రెసిడెంట్ ఎన్నిక కావచ్చు. ఆ తర్వాత వచ్చిన దరిమిలా మండల ప్రెసిడెంట్లు వచ్చినప్పటికి పరిస్థితులు మారిపోయాయి అనుకోండి. సర్పంచ్ అయినా, సమితి ప్రెసిడెంట్ అయినా, జిల్లా పరిషత్ చైర్మన్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, మంత్రి అయినా, ఎవరైనా ఏం చేసినా సరే కూడా వాళ్ళు ప్రజలని ఆదరించి ప్రజాదరణతో ఉన్నారు తప్ప ధనాదరణతో లేరు. ఆ రోజుల్లో రాజకీయాలు అలా ఉండేవి కాబట్టి అంచేత రాజకీయాల్లో ఆ తర్వాత తర్వాత మనం ఈ మధ్యకాలంలో కూడా అలాంటి వ్యక్తులను కొంతమందిని మనం చూస్తున్న వాళ్ళని చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పుకున్నట్టుగా బత్తిన సుబ్బారావు గారు లాంటి వాళ్ళు కానీ, తర్వాత బత్తిన సుబ్బారావు గారు ప్రజలు ఇచ్చి దీని మీద లేకపోతే ఆయన దగ్గర ఉండి ఆయనకు వచ్చి పింఛను రెండు మూడు సార్లు ఆయన ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే బత్తిన సుబ్బారావు గారు ఎస్సీకి సంబంధ వర్గానికి సంబంధించిన వాడు అయినప్పటికీ రెండు సార్లు ఆయన్ని జనరల్ స్థానం నుంచి నెగ్గించుకున్నారు. ఎందుకంటే ఆయన అంటే విశేషమైన ఆదరణ, భక్తి, ఆయన అంటే ఒక రకమైన గౌరవం. అలాంటి పరిస్థితులు రోజులు ఉండే రోజుల నుంచి ఈవేళ ఎలా రాజకీయాలు మారిపోయాయి మనందరూ చూస్తూనే ఉన్నాం. బత్తిన సుబ్బారావు గారు ఎవరైనా పని చేయించుకుందుకు ఎవరైనా వస్తే ఆయన ఇంట్లో సొంత ఫోన్ కూడా ఉండేది. ఆయన ఏడు అంతస్తులు, ఈవేళ ఎక్కడ ఏ ఊళ్ళోనూ కూడా మూడు అంతస్తులు మించి భవనాలు లేని రోజుల్లో రాజమహేంద్రవరంలో సంచార భవన్ అని టెలికమ్యూనికేషన్స్ డిపార్ట్మెంట్ది ఏడు అంతస్తుల భవనం కడితే దాన్ని ప్రారంభించిన ఆయన బత్తిన సుబ్బారావు గారు. ఆ భవనాన్ని బత్తిన సుబ్బారావు గారి ఇంట్లో టెలిఫోన్ సౌకర్యం, ల్యాండ్ ఫోన్లే ఉండే ఆ రోజుల్లో టెలిఫోన్ సౌకర్యం లేదు. చాలా కాలం తర్వాత ఎనభైయో దశకం వచ్చిన తర్వాత నాలాంటి పాత్రికేయ మిత్రుడు, నేనేం చెప్పడం బాగోదని నాలాంటి పాత్రికేయ మిత్రుడు అంటున్నాను, వారికి సమాచార శాఖ టెలికమ్యూనికేషన్ శాఖ అధిపతి దృష్టికి తీసుకువెళ్ళి ఈ సంచార భవన్ ప్రారంభించిన ఆయన ఇంట్లో ఫోన్ లేదంటే ఆగమేఘాల మీద వెళ్ళి ఆయన ఇంట్లో ఫోన్ పెట్టొచ్చారు. అంటే వారికి ఇచ్చే ఆ కన్సెషన్, ఆ ప్రయారిటీ ఉంది కాబట్టి ఆయన మాజీ మంత్రిగా, శాసనసభ్యుడిగా ఆ ప్రయారిటీతో ఆయన ఆ విధంగా ఆయన ఇంట్లోకి ఫోన్ వచ్చింది. ఎప్పుడు ఎనభైయో దశకంలో. అప్పటి వరకు వాళ్ళ ఇంట్లో ఆయన ఫోన్ యాభైయో దశకం నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నాడు కానీ ఫోనే లేదు. ఎవరైనా పని చేసి పెట్టమని అడగడానికి పెడితే ఆయన కూడా వెళ్ళి ఇంటికి దగ్గరలో ఉన్న ఎస్టీడీ బూత్ దగ్గరికి, కాయిన్ కలెక్షన్ బాక్సులు ఉండేవి, బూతులు కూడా లేవు ఆ రోజుల్లో. కాయిన్ కలెక్షన్ బాక్స్ దగ్గరికి వెళ్ళి అర్ధ రూపాయి వేసి అవతల వాడికి ఫోన్ మాట్లాడి ఫోన్ చేసి నేను పలానా ఆయనకి తీసుకుని వస్తున్నాను మీ దగ్గరికి, ఆయన పని చేసి పెట్టాలని బతిమాలి పని చేయించేవాడు. బత్తిన సుబ్బారావు గారి చేత పని చేయించుకోవాలంటే అవతల వాడు ఎరుగున్నవాడు కావ అవసరం లేదు. ఎవరు తెలియకపోయినా సరే నేను బాబాయ్ పలానా వాడినండి, కూలి నాలి చేసుకుంటాను, నాకు ఇది పరిస్థితి, నా కుర్రాడు ఏదో చదువుకున్నాడు, వాడికి ఉద్యోగం వేసి పెట్టాలి, అలా తీర్చేయాలి చేయాలంటే నడు అని చెప్పి ఇంకేం అడగడం అది ఏమీ లేదు. నడు అని తీసుకెళ్ళడం, అవసరమైతే వాడిని రిక్షా ఎక్కించుకుని రిక్షాలో తీసుకెళ్ళి ఆ కలెక్టర్ దగ్గరకో సబ్ కలెక్టర్ దగ్గరకో ఇంకో మున్సిపల్ ఆఫీస్కి అక్కడికో తీసుకెళ్ళడం, పని చేయించడం. ఇది సేవ అంటే అలా ఉండేది ఆ రోజుల్లో. ఇలాంటి సేవ చేశారు కాబట్టి వాళ్ళు అంతటి నాయకులు అయ్యారు, అంత గొప్ప వాళ్ళు అయ్యారు. ఇవాళకి మనం చెప్పుకున్నాం వారు గతించినా సరే కూడా. మరి రాజకీయాల్లో, ఆధునిక రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆధునిక రాజకీయాల్లో ఆస్తులు అమ్మి ఆస్తులు పాడు చేసుకుని రాజకీయాలు నడిపిన వాడు ఎవరైనా ఉన్నారా అంటే ఉన్నారు. ఈ రాజ ఈ తూర్పుగోదావరి జిల్లాలో ప్రముఖంగా చెప్పుకోదగిన వాడు అలాంటి వాడు ఎవరైనా ఉన్నారంటే పంతం పద్మనాభం. పంతం పద్మనాభ గారు చిరకాలం డీసీసీ ప్రెసిడెంట్గా పనిచేశారు, పలుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు, మంత్రి కూడా చేశారు. ఆయన మొత్తం ఆస్తులు అన్నింటినీ మెట్ట ప్రాంతానికి చెందిన ఆయన పంతం పద్మనాభం గారు రాజకీయాల కోసం మొత్తం ఆస్తులన్నీ అమ్ముకున్నాడు. ఆయన వారసుడికి కూడా పెద్ద ఏం మిగల్చకుండా ఆయన మొత్తం రాజకీయాలని అన్నింటినీ ఆస్తులు అంటే ఆ రోజుల్లో గౌరవం కోసం, హోదా కోసం పనిచేశారు తప్ప ధనార్జన కోసం, ధన సంపాదన కోసం లేరు.
అలాగే ఇంకొక వ్యక్తిని కూడా చెప్పుకోవాలంటే రాజమండ్రిలో ఎమ్మెల్యేగా, మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన ఏసీవై రెడ్డి గారు. ఏసీవై రెడ్డి గారు వ్యాపారాలు చేసి ధనం సంపాదించి ఉండొచ్చు, కానీ రాజకీయాలు చేసి ధనం కూడబెట్టింది లేదు. ఆయన రాజకీయాల కోసం ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఆయన కసిగా ఉండేవాడు. ఆ కసితోటి ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఎకరాలు ఎకరాలు అమ్మేవాడు. ఇలా ఇలా ఊరికి చెప్పుకుంటూ పెడితే ఇలా చాలామంది ఉంటారు. రాజకీయాల్ని ఒక హోదా కోసం, గౌరవం కోసం తీసుకునే వాళ్ళు రాజకీయాల కోసం తమ ఆస్తుపాస్తుల్ని కరిగించుకున్నారు తప్ప ఆస్తుపాస్తులు సంపాదించుకోవడం లేకపోతే ఉన్న కనిపించింది అలా కబ్జా చేయడం అనే వాటికి దూరంగా ఉండేవారు ఆనాటి రాజకీయ నాయకులు. ఇలాంటి కోవకు సంబంధించిన నాయకులు ఇలాంటి ప్రచారాలు ఇలా నేను ముందే చెప్పినట్టుగా నోటు ఇచ్చి ఓటు వేసి వాళ్ళని గెలిపించుకుని వాళ్ళని ఆదరించిన రోజులు ఉన్నాయి. అలాగే అదే విషయానికి అలా వచ్చిన వాళ్ళలో మీరు సామాన్యులైన ఏబి నాగేశ్వరరావు గారు, డాక్టర్ ఏబి నాగేశ్వరరావు గారు అలా వచ్చిన వారే, కొవ్వూరి లింగరాజు గారు అలా వచ్చిన వారే, ఇలా చెప్పుకుంటూ పడితే చిట్టూరు ప్రభాకర్ చౌదరి గారు అలా వచ్చిన వాడే, ఇలా నాయకులందరూ ఆ విధంగా వచ్చిన వాళ్ళే తప్ప డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుని వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళందరికీ ఇంకా చాలా విచిత్రమైన విషయం, కొత్తపేటలో కోనసీమలో ఎంవీఎస్ సుబ్బరాజు గారు, ఎంవీఎస్ సుబ్బరాజు గారు స్థితిమంతుడే అయినా సరే కూడా ఎన్నికల్లో ఆయన ఎప్పుడు ఏనాడు నేను స్థితిమంతుని కదా అని చెప్పి పరిధులకు మించి పరిమితులకు మించి ఏనాడు ఆయన ఖర్చు పెట్టలేదు. ఆయన కూడా చందాలు ఇచ్చేవారు. నేను చెప్పినట్టు ప్రతి సామాన్యుడు పట్టుకెళ్ళి ఆయన చందాలు ఇచ్చేవారు. ఆ ఇచ్చిన చందాల్లో మిగిల్చి మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చాడు తప్ప ఏనాడు ఆయన పరిధులకు మించి ఇవాళ డబ్బులు వెదజల్లి రాజకీయాల్లో నెగ్గుకు రాలేదు. వీళ్ళందరూ ఒక ఆదర్శవంతమైన జీవనం నడిపారు. ఈ విషయాలు ఇప్పుడు ఏంటంటే ఎన్నికల కాలం కాబట్టి ఇలాంటి విషయాలు చెప్పుకుంటే, ముచ్చటించుకుంటే కనీసం నవతరానికి అది ఏమైనా ఆదర్శంగా అనిపిస్తే పద్ధతి పరిస్థితులు మారి మళ్ళీ ఈ కబ్జాల మనస్తత్వం పోయి ఓట్లు కొనుక్కునే మనస్తత్వం పోయి మళ్ళీ సాధారణ స్థితి ప్రజాస్వామ్యం పరడి వెళ్తుందనే ఉద్దేశంతో వీటిని ముచ్చరించుకుంటున్నా. అవసరం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి కలుద్దాం. నమస్కారం.